Hi, welcome to Mr Praveen network. Telugu Desam party Janasena పొత్తులో భాగంగా ఇరు పార్టీల సీట్ల పంపకం విషయంలో అయితే మాత్రం ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో కొంత క్లారిటీ ఉన్నప్పుడు కూడాను ఉభయ గోదావరి జిల్లాల్లో ఇరు పార్టీల అధినేతలు తలలు పట్టుకుంటున్నారని చెప్పొచ్చు. అంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన సీట్ల పంపకం అంత సజావుగా జరిగేటట్లయితే కనబడటం లేదు. ఇక్కడ మరింత క్లిష్టంగా మారిందనేది చెప్పుకోవచ్చు. ఏపీ ఎన్నికలంటేనే సామాజిక వర్గాల సమీకరణాలు, ఈ లెక్కలు ఇవన్నీ ఉంటాయి. అందులోనూ ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో అయితే మాత్రం ఈ కులాల సమీకరణాలు, ఈ లెక్కలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా మెజారిటీ సీట్లు ముఖ్యంగా జనసేన అయితే మాత్రం కాపు సామాజిక వర్గానికి కేటాయించే అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేసరికి ఇటు కమ్మ సామాజిక వర్గానికి సరైన ప్రాతినిధ్యం లేదు, కమ్మ సామాజిక వర్గానికి సరైన న్యాయం జరగట్లేదు అనేది ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గ నేతల్లో అయితే మాత్రం ఒక ఆందోళన అయితే ఉంటుందని చెప్పొచ్చు. జనసేన కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలకి టికెట్లు ఇవ్వడం అనేది వాళ్ళకది ఆనందదాయకం, సంతోషకరమైన వార్తే. బట్ తెలుగుదేశం పార్టీ కమ్మ సామాజిక వర్గ నేతల గురించి ఏంటి ఇప్పుడు ఇదే అసలు ప్రశ్న అయింది. రిజర్వ్డ్ నియోజకవర్గాలు పక్కన పెడితే ముఖ్యంగా రాజమండ్రి, కాకినాడ జిల్లాల్లో అయితే మాత్రం కమ్మ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేదనే చెప్పొచ్చు. ముఖ్యంగా అమలాపురం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న మండపేట వేగుళ్ళు జోగేశ్వరరావు తప్పితే రాజమండ్రి, కాకినాడ జిల్లాల్లో అయితే మాత్రం కమ్మ సామాజిక వర్గ నేతలకి మొండి చేయి చూపుతున్నారనేది ఒక ఆందోళన అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. అంతర్గత చర్చల్లో కమ్మ సామాజిక వర్గాన్ని ఏకీకృతం చేసి ఒక ఐక్య కార్యాచరణ దిశగా వాళ్ళు వెళ్తున్నారనేది మనకు అంతర్గతంగా ఉన్న సమాచారం. ఉభయ గోదావరి జిల్లాలో ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గం ప్రధాన ప్రశ్న ఏంటంటే ఆర్థికంగా తోడ్పాటుకి తాము ఉండాలి, కానీ టికెట్ల విషయంలో తమకి ప్రాతినిధ్యం లేకపోతే ఎట్లా అనేది వాళ్ళ ప్రధాన ప్రశ్నగా కనిపిస్తోంది. ఫర్ సపోజ్ ఒక రాజమండ్రి రూరల్ తీసుకోండి. రాజమండ్రి రూరల్ విషయంలో ఈ టికెట్ దోబూచులాడుతుందని చెప్పొచ్చు. ముందుగా ఏమన్నారు, కందుల దుర్గేష్కి ఖచ్చితంగా ఈ టికెట్ కేటాయిస్తారు అన్నారు. దాదాపు 20 ఎమ్మెల్యేలు ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేలకి టికెట్లు ఎట్టి పరిస్థితుల్లో ఉంటాయి. రాజమండ్రి సిటీ కానీ రాజమండ్రి రూరల్ నుంచి కానీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి చాలా ఏళ్లుగా ఆయన చాలా పర్యాయాలుగా ఆయన గెలుస్తూ వస్తున్నారు. చివరిసారిగా రాజమండ్రి రూరల్ నుంచి తనకే టికెట్ కేటాయించాలని ఆయన ఇప్పటికే అధిష్టానాన్ని కోరారు. ఆ దిశగా అయితే అంగీకారానికి వచ్చినట్లయితే తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీ అధినేత సానుకూలంగా స్పందించినట్లు కూడా తెలుస్తోంది. జనసేన నుంచి టికెట్ ఆశిస్తున్న కందుల దుర్గేష్ ని నిడదవోలు పంపించి అక్కడి నుంచి బరిలో దింపాలనేది ఇరు పార్టీల అధినేతలు ఒక అభిప్రాయానికి వచ్చినట్లయితే తెలుస్తోంది. కానీ మళ్ళీ కందుల దుర్గేష్ అయితే గట్టిగా పట్టుబడుతున్నారు. తాను ఎట్టి పరిస్థితుల్లో రాజమండ్రి రూరల్ తప్పితే మరో చోటు నుంచి పోటీ చేయను అనేది ఘంటాపదంగా చెప్తున్నారు. ఈ తరుణంలో రాజమండ్రి రూరల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి పరిస్థితి ఏంటి, ఇక్కడ ఒక కమ్మ సామాజిక వర్గానికి ఈ టికెట్ పరిస్థితి ఏంటి? ఇప్పటికే రాజానగరంలో బత్తుల బలరామకృష్ణ కేటాయించారు. సరే, బత్తుల బలరామకృష్ణ కేటాయించారంటే అది ముందుగానే రాజానగరం టికెట్ అనేది ముందుగానే జనసేనకి ఇస్తామని ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కూడాను అంతర్గత చర్చల్లో అదే చెప్పారు. కేడర్ కూడా స్పష్టంగా తెలియజేశారు. ఎందుకంటే అక్కడ బొడ్డు వెంకటరమణ చౌదరిని ఎప్పుడైతే ఇన్ఛార్జిగా పంపించారో, ఇన్ఛార్జిగా పంపించే సమయంలోనే చెప్పారు, ఈ రాజానగరం అనే సీటు ఖచ్చితంగా జనసేనకు వెళ్లే అవకాశం అయితే ఉంటుంది అనేది అప్పటికే స్పష్టం చేశారు. కాబట్టి ఇక్కడ పెద్ద ఆందోళన అయితే ఏమీ లేదు. ఇక మరో నియోజకవర్గం పెద్దాపురం. పెద్దాపురం విషయంలో కూడా ఇక్కడ జనసేన గట్టిగా పట్టుబడుతోంది. అక్కడ నుంచి తుమ్మల బాబు క్షేత్రస్థాయిలో బలంగా ఉన్నారు. ఇంతకు ముందు కూడాను ప్రజారాజ్యం అక్కడ గతంలో గెలిచిన సందర్భం కూడా ఉంది. సరిగ్గా ఇదే పాయింట్ను కోట్ చేస్తూ ఖచ్చితంగా ఈ టికెట్ తమకే కేటాయించాలని గట్టిగా పట్టుబడుతున్నారు. ఆ దిశగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఆలోచిస్తోంది. ఎందుకంటే అక్కడ నుంచి సీనియర్ నేత, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, సిట్టింగ్ ఎమ్మెల్యే, మాజీ హోంమంత్రి chinna rajappa ఉన్నారు. చినరాజప్పకి ఇప్పుడు వయోభారము, అలాగే ఆరోగ్య సమస్యలు, దానికి తోడు మతిమరుపు లాంటి సమస్యలతో పాటు తీవ్రమైన అనారోగ్య సమస్యలు వెంటాడుతుండటంతో ఆయనకి రెస్ట్ ఇవ్వాలని ముఖ్యంగా జనసేన అయితే కోరుతోంది. జనసేన తమ అభ్యర్థి కాకుండా మరొకరికి ఇస్తే కనుక అక్కడ సహకరించే పరిస్థితి లేదు అనేది బాహాటంగా చెప్పకపోయినప్పుడు కూడాను అంతర్గత చర్చల్లో అయితే మాత్రం తేల్చేసినట్లు స్పష్టమవుతోంది. ఇక్కడ పెద్దాపురం నియోజకవర్గం అనేది చాలా క్లిష్టంగా మారింది అనేది చెప్పొచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోని మరో వర్గం కూడాను ఆయనకి సహకరించే పరిస్థితి లేదు అనేది ఘంటాపథంగా చెప్తోంది, గట్టిగా చెప్తోంది. ఇన్ కేస్ ఏదైనా తేడా వచ్చి ఆయన గనక టికెట్ కేటాయించినట్లయితే ఖచ్చితంగా ఓడించి తీరుతామని సంకేతాలు పంపిస్తోంది. ఇటు జనసేన సహకరించక, అటు తెలుగుదేశం పార్టీలో ఒక మెజారిటీ వర్గం కూడా సహకరించక chinna rajappa అభ్యర్థి అయితే ఈసారి ఎలా గెలుస్తారు అనేది ఇక్కడ ప్రధాన ప్రశ్నగా మారింది. మరోవైపు ఇదే సీట్లో, పెద్దాపురం సీట్లో కుల సమీకరణలు తీసుకుంటే గతంలో ఇది కమ్మ సామాజిక వర్గానికి చెందిన సీటు. వాస్తవానికి బొడ్డు భాస్కర్ రామారావు అక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తర్వాత ఎప్పుడైతే బొడ్డు భాస్కర్ రామారావు పార్టీ మారారో హఠాత్తుగా అమలాపురం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఈయన చినరాజప్పని ఇక్కడికైతే తీసుకురావాల్సిన అగత్యం అయితే ఏర్పడింది. అప్పటి నుంచి గత 2 పర్యాయాలు ఈయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. తాజాగా ఇక్కడ బొడ్డు భాస్కర్ రామారావు సోదరుడు గున్నం చంద్రమౌళి ఉన్నారు. గున్నం చంద్రమౌళి తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కి అత్యంత సన్నిహితులు. ఇటీవల నారా లోకేష్ యువగళం పాదయాత్ర కూడాను ఇటు కాకినాడ నుంచి అటు తుని వరకు మొత్తం అంతా తానే ఒంటి చేత్తో నడిపించారని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కార్యక్రమం అయినా లేకపోతే ఇటు నారా లోకేష్ కార్యక్రమం అయినా ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తుంటారనేది అక్కడ ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ పెద్దాపురం నియోజకవర్గం నుంచి గున్నం చంద్రమౌళి బలమైన నేత కావడంతోనే అటు వైసీపీ శ్రేణులు కూడాను ముఖ్యంగా ఈయన మీద ఎదురుదాడికి దిగుతున్నారు. అదే విధంగా వైసీపీ అయితే మాత్రం కక్ష సాధింపు చర్యలకు పాల్పడింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నుంచి అక్కడ అత్యంత కీలకమైన నేత కావటం, బలమైన నేత కావడంతో IT దాడులకు కూడాను తెగబడిందని చెప్పొచ్చు. chinna rajappa మీద అయితే ప్రస్తుతానికి తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అదేవిధంగా వైసీపీ నేతలతో ముఖ్యంగా కాకినాడ సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో అంటకాగుతున్నారనే విమర్శలు అయితే కూడా వెల్లువెత్తుతున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ పెద్దాపురం నియోజకవర్గంలో ముఖ్యంగా ఎస్సీ మాల, అలాగే కమ్మ సామాజిక వర్గం, దానికి తోడు కాపుల్లోని మెజారిటీ వర్గం, ఇవన్నీ కులాలతో పాటు అక్కడ జనసేన కూడాను సహకరించడానికి ముందుకు రావటం లేదనేది ఇక్కడ స్పష్టమైందని చెప్పొచ్చు. పెద్దాపురం నియోజకవర్గంలో కూడాను కొంత గందరగోళమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పొచ్చు. నేను ఇంతకు ముందే చెప్పాను, ఇక్కడ జనసేన ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో తుమ్మల బాబు ఆధ్వర్యంలో జనసేన పార్టీ అయితే దూసుకుపోతుందనేది చెప్పొచ్చు. ఈసారి ఎలాగైనా టికెట్ దక్కించుకోవాలని ఆయన తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇన్ కేసు జనసేన గనక టికెట్ వెళ్ళినట్టయితే, ఇక్కడ సీటు జనసేన కేటాయించినట్లయితే chinna rajappa వ్యతిరేక వర్గం కూడాను తుమ్మల బాబుకి అయితే సహకరించే పరిస్థితి ఉంటుంది. తుమ్మల బాబు గెలవటానికి ఈ వ్యతిరేక వర్గం కూడాను దోహదం చేస్తుంది. చివరికి ఏంటంటే వైసీపీ కూడాను కొత్తగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతనే ఇక్కడ బరిలో దించాలనేది వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందని చెప్పొచ్చు. ఇది కొసమెరుపు అని కూడా చెప్పుకోవచ్చు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో సీట్ల సర్దుబాటులో గందరగోళమైన పరిస్థితి అనేది ఉంది అనేది చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో కమ్మ సామాజిక వర్గం అయితే మాత్రం తీవ్రమైన ఆందోళన చెందుతుంది. తమ అధినేత దృష్టికి తీసుకెళ్లాలని గట్టిగా పట్టుబడుతోంది. సో ఓవరాల్గా చూసుకుంటే సీట్ల సర్దుబాటులో గందరగోళం, అలాగే ఒక సామాజిక వర్గం దూరం కావటం ఇక్కడ మెజారిటీ సీట్ల మీద ప్రభావం చూపిస్తుందనేది చెప్పొచ్చు. ఇది గోదావరి జిల్లాలో కాకినాడ అలాగే రాజమండ్రి ఈ రెండు పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడాను కమ్మ సామాజిక వర్గ ప్రభావం ఎలా ఉంటుందనేది అతి త్వరలో తేలిపోనుంది. Thank you.